మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న తనుజ ఫ్యాన్స్ తరుణం రానే వచ్చింది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారి చూసినట్లయితే ఇక బిగ్ బాస్ స్టేజ్ మీదకి నాగార్జున సార్ వచ్చి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో మాట్లాడుతూ మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి రావాలి అంటే గనక మీరు కొన్ని సీక్రెట్స్ ఎవరికి తెలియని చెప్పాలి అంటే ఈలోగా సుమన్ శెట్టి చెప్పుకొచ్చారు. సార్ నేనైతే నైట్ షూటింగ్లు అని చెప్పి ఫ్రెండ్స్ తో పార్టీలకు వెళ్తూ ఉంటాను అంటే ఏ పార్టీలకి అంటే అదే సార్ ఫ్రెండ్స్ అందరూ కూర్చొని డిస్కషన్ చేసుకుంటారు కదా ఆ పార్టీలని చెప్పడంతో ఇక పక్కనే ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా ఆట పట్టిస్తున్నారు సుమన్ శెట్టిని. ఇక బిగ్ బాస్ స్టేజ్ మీద తనూజ కోసం అయితే గనక పవన్ సాయి అలాగే హరిత గారు వీళ్ళిద్దరూ కూడా బిగ్ బాస్ స్టేజ్ మీద సందడి చేశారు. ఇక హరిత గారిని చూసి తనూజ చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇక హరిత గారు అయితే చాలా ప్రౌడ్ ఆఫ్ గా ఉంది తనూజ నిన్ను చూస్తే, I'm very very happy అంటూ ఇక తనూజకి ఆ మాట చెప్పడంతో తనూజ ఆనందానికి అవధులు లేకుండా పోయాయనే చెప్పాలి. సో ఇందులో భాగంగానే పవన్ సాయి మాట్లాడుతూ లేడీ శివంగి నీకోసం నేను విజిల్ నేర్చుకుంటున్నాను బయటకు వచ్చిన తర్వాత అంటూ పవన్ సాయి అయితే గనక తనూజకి చెప్పుకుంటూ రావడంతో తనూజ చాలా అంటే చాలా ఎమోషనల్ అయింది. సో ఫైనల్ గా పవన్ సాయి ఒక డెడికేట్ చేస్తూ ఒక ఏదైతే డైలాగ్ ఉందో అది తీస్తే అర్జున్ రెడ్డిది వచ్చింది. దీంతో నాగార్జున గారు అన్నారు, పవన్ సాయి అర్జున్ రెడ్డిలో ఒక డైలాగ్ ఉంటుంది కదా అంటే అది నా పిల్లరా అంటూ చెప్పడంతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి అలాగే స్టేజ్ మీద ఉన్న హరిత గారు కూడా నిజంగా చాలా అంటే చాలా షాక్ అయ్యారని చెప్పాలి. ఫైనల్ గా హరిత గారు మాట్లాడుతూ తనుజ నీ కోసం మీ నాన్న పుట్టస్వామి గారు రెడీగా ఉన్నారు కప్పు తీసుకోవడానికి, కప్పు ముఖ్యం బిగులు అంటూ తనుజాకి చెప్పుకొచ్చారు హరిత గారు. సో ఫైనల్ గా ఈ season winner already lady winner Tanuja అనే చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి మీకేమన్నా సందేహం ఉందా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.